చట్టం, న్యాయం, ధర్మం ఎవ్వరికి చుట్టం కాదనే డైలాగ్ చాలాసార్లు వింటూ ఉంటాం. కానీ అవి కూడా తప్పటడుగు వేస్తాయని, పొరపాట్లు చేస్తాయని అనేక ఉదాహరణలు చెప్తున్నాయి. అది కూడా విచారణ పగడ్బందీగా సాగుతుందని, కోర్టులు జాగ్రత్తగా పనిచేస్తాయి అనుకునే దేశంలో కూడా జరిగే ఛాన్స్ ఉందని ఈ ఘటన చెప్తుంది. సౌత్ కొరియాలో ఓ అరవై ఏళ్ల క్రితం ఓ ఘటన జరిగింది. ఓ పద్దెనిమిది ఏళ్ల అమ్మాయిపై ఓ ఇరవై ఏళ్ల యువకుడు లైంగిక దాడికి ప్రయత్నించాడు. అతడి నుంచి తప్పించుకునే అటెంప్ట్లో ఆమె అతని నాలుక కొరికేసింది. విషయం పోలీసుల వరకు వెళ్ళింది. కామన్ సైన్స్తో ఆలోచిస్తే ఇక్కడ అసలు తప్పెవరిది అనే విషయం అర్థమవుతుంది. కానీ ఇక్కడ జరిగింది వేరు. కొరియాలో పోలీసుల నుండి కోర్టుల వరకు ఆమెనే తప్పుగా పట్టారు. ఇక లైంగిక దాడి జరగలేదు కదా, ఆ మాత్రానికే నాలుక కొరికేస్తావా అంటూ మాటలతో అవమానించారు. అక్కడితో ఆగకుండా పది నెలలు జైల్లో పెట్టారు. అసలు తప్పు చేసినటువంటి వాడికి ఆరు నెలలు జైలు శిక్ష విధించి వదిలేశారు. ఆమె పేరు చాయ్ మాల్జా. ఇప్పుడు ఆమె వయసు డెబ్బై తొమ్మిదేళ్లు. అంటే ఈ ఘటన అరవై ఒక్క ఏళ్ల క్రితం జరిగింది. ఈ అరవై ఒక్క ఏళ్లలో ఆమె తనకు పడిన శిక్ష ఎంత తప్పో మర్చిపోలేదు. దాన్ని ఒప్పుకోవాలని కోర్టుల చుట్టూ కూడా తిరిగింది. ఎవ్వరూ పట్టించుకోలేదు. ఎవ్వరిని కదిలించినా నువ్వు నాలుక కొరికేసిందే నిజమే కదా అని ప్రశ్నించేవారు తప్ప అక్కడ తప్పెవరిది అనే విషయాన్ని మాత్రం ఆలోచించలేదట. కానీ ఆమె తన ఫైట్ ఆపలేదు. చివరికి రెండు వేల ఇరవై నాలుగులో ఆ దేశ సుప్రీంకోర్టు ఈ కేసు టేకప్ చేసింది. ఆమెని నిర్దోషిగా ప్రకటించింది. సమాజంలో జెండర్ బయాస్ ఎలా ఉందో ఈ తీర్పు చెబుతోంది. దాన్ని కోర్టులు ఎన్నేళ్లకైనా సర్దిద్దుకోవడం మంచి విషయమే అని ఆమె అంటోంది. ఇప్పుడు ఆమె పరిహారం కోరుతూ ప్రభుత్వంపై సివిల్ దావా వేసే ప్రయత్నంలో ఉన్నారు.